మార్కాపురం స్రీ శక్తి సూపర్ డూపర్ హిట్. ఈ రోజు మార్కాపురం పట్టణంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పిలుపు మేరకు స్రీ శక్తి కార్యక్రమానికి వేలాదిగా మహిళలు తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మొదటిగా దోర్నాల బస్టాండ్లోని అన్న స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు విగ్రహానికి మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పూలమాల వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అమరావతి రాజధాని ప్రాంతంలో పొట్టి శ్రీరాములు కాంస్య విగ్రహం ఏర్పాటుకు శంకుస్థాపన. ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో పొట్టి శ్రీరాములు కాంస్య విగ్రహం, మ్యూజియం, ఆడిటోరియం, స్మృతివనం నిర్మాణం. పొట్టి శ్రీరాములు వారసుల్ని సన్మానించిన మంత్రి లోకేష్. తెలుగు వారికి గుర్తింపు తెచ్చిన మహనీయులు పొట్టి శ్రీరాములు. ప్రాణ త్యాగంతో తెలుగు ప్రజలకు దారి చూపారు. పొట్టి శ్రీరాముల వల్లే భాష ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. పొట్టి శ్రీరాముల త్యాగం నుంచి ఎంతో నేర్చుకోవాలి. పట్టుదల, అంకిత భావం ఆయన నుంచి ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. మనమంతా అద్భుతమైన స్మృతివనం నిర్మిద్దామన్నారు.
దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాలా, ఈ స్రీ శక్తి అనే ఈ కార్యక్రమానికి మన గౌరవ ముఖ్య
మూడు వేలు చేయడానికి ఎన్ని సంవత్సరాలు తీసుకున్నావు? అమ్మఒడి ఏం చేశావు? రైతు భరోసా ఏం చేశావు? మద్యపాన నిషేధం అన్నావు, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని ఓట్లు పెంచుకున్నావు. ఊరూరా బెల్ట్ షాపులు, ఊరూరా షాపులు పెట్టించి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నొక్కి ఈ రోజు జైళ్ళ పాలవుతా ఉన్నారంటే దానికి ఈ ప్రభుత్వాన్ని మీరు నిందిస్తా ఉంటే ఏమనాలో అర్థం కావటం లేదు. మీరా మోసగాళ్ళు మేమా అనేది ఈ అక్క చెల్లెళ్ళందరూ కూడా ఈ పాటికే పసిగట్టారని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇదే కాదు, ఈ రోజు నిరుద్యోగ యువతకి, ఆ రోజు నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇస్తామని గంజాయికి బానిసలు చేసి కేజీలు కేజీలుగా గంజాయి పండించి రాష్ట్రమంతా కూడా అల్లకల్లోల పరిస్థితి చేస్తే ఈ రోజు గంజాయికి బదులుగా ఆ నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించాలని దగ్గర దగ్గర తొమ్మిది లక్షల యాభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి తీసుకుని వచ్చి ఎనిమిది లక్షల అరవై వేల మందికి ఉద్యోగాలు వచ్చేలా ఈ ప్రభుత్వం కష్టపడి పనిచేస్తా ఉంటే మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ రకంగా కష్టపడి పనిచేస్తా ఉన్నారో చూసి తట్టుకోలేక ఈ ప్రభుత్వం మీద నిందలు వేస్తా ఉంటే మన స్రీ శక్తి ఈసారి ఊరుకునేది లేదని మీ అందరి తరఫున నేను చెప్తా ఉన్నా. కాలంలో ఏవైతే హామీలు ఇచ్చారో ఈ హామీలన్నింటినీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్న మాట వాస్తవం. ఆ విషయం మీరు కూడా గమనించారు. మూడు వేల పెన్షన్ ని నాలుగు వేలు చేశాం. నాలుగు వేల పెన్షన్ ఇంటింటికి ఒకటో తారీఖున మన ఇంటికి వచ్చి ఇచ్చేలా చేసుకుంటూ పోతా ఉన్నాం. అధికారులకు, ఉద్యోగస్తులకి గతంలో ఎప్పుడు పడతాయో చెప్పలేనటువంటి పరిస్థితి. అటువంటిది ఈ రోజు ఒకటో తారీఖు నాడున పెన్షన్లతో సమానంగా ఉద్యోగుల జీతాలు కూడా వారి అకౌంట్ లో పడేలా చేస్తా ఉంది ప్రభుత్వం. మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నాం. ఆ మూడు గ్యాస్ సిలిండర్లని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అందిస్తా ఉన్నాం. అమ్మఒడి కానీ గత ప్రభుత్వం మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలు అన్నారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ యొక్క పథకాన్ని తుంగలో తొక్కి మీ ఇంటికి ఒక్కటే అన్నారు. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామని మొన్ననే నెల పదహైదు రోజుల క్రితం మీ అకౌంట్లలో వేసిన మాట వాస్తవమా కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఇదే కాకుండా ఉచితంగా ఆర్టీసీ బస్ సౌకర్యాన్ని మహిళా సోదరీమణులకు కల్పిస్తామన్నాం. ఈ రోజు మహిళా సోదరీమణులందరూ కూడా ఉత్సాహంగా ఆ యొక్క పథకాన్ని ఉపయోగించుకుంటా ఉన్నారు. రైతులకు ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పారు. మొదటి విడతగా ఏడు వేల రూపాయల డబ్బులు మీ అకౌంట్ లో పడే విధంగా చేశామా చేయలేదా అనేది ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ ప్రభుత్వం మీకోసం పనిచేస్తా ఉంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మమ్మల్ని మోసం చేశారని, వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారని మమ్మల్ని నిందిస్తా ఉన్నారు. మీరే ఆలోచన చేయండి. స్రీ శక్తి మించిన మరో శక్తి లేదు. ఆ స్రీ శక్తి బాగా ఆలోచన చేయండి. ఎవరు మోసం చేశారు? బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అని ఊర్లలో చూస్తా ఉన్నారు. యాడ సిగ్గు లేక మీరు మమ్మల్ని అంటానికి అడుగుతా ఉన్నారు.